ఒకప్పుడు బుల్లితెరపై సంచలనం మొగలిరేకులు సీరియల్. ఫ్యామిలీ ఆడియన్స్ తోపాటు యూత్ సైతం ఈ సీరియల్కు వీరాభిమానులు. ఇప్పటికీ ఈ సీరియల్కు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందంటే అతిశయోక్తి కాదు. ప్రస్తుతం యూట్యూబ్లో మిలియన్ వ్యూస్తో దూసుకుపోతుంది ఈ సీరియల్. ఇందులో నటించిన నటీనటులకు సైతం స్టార్ రేంజ్ ఫాలోయింగ్ ఉంటుంది. ఒకప్పుడు బుల్లితెరపై విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్న సీరియల్ మొగలిరేకులు. కేవలం ఆడవాళ్లు మాత్రమే కాదు, మగవాళ్లు, యూత్ సైతం ఇష్టపడిన ఏకైక సీరియల్ ఇదే. రోటిన్ అత్తా కోడళ్ల స్టోరీ కాకుండా యువతను ఆకట్టుకునేలా ప్రతిక్షణం ఊహించని మలుపులతో ఆద్యంతం ఆకట్టుకుంది ఈ సీరియల్. ఇప్పటికీ ఈ సీరియల్కు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అందమైన ప్రేమ కథతోపాటు యాక్షన్ సీన్స్, థ్రిల్లింగ్ ఎపిసోడ్స్తో కొన్ని సంవత్సరాల పాటు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సీరియల్ ఇష్టపడని వారుండరు. ఇందులోని ప్రతి పాత్ర, యాక్టర్ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అప్పట్లో ఇందులో నటించిన హీరో హీరోయిన్ పాత్రకు ఓ రేంజ్ క్రేజ్ ఉండేది. ముఖ్యంగా ఇందులో నటించిన మున్నా అలియాస్ ఆర్కే నాయుడు, శాంతి, సెల్వా, దేవి, ఈశ్వర్ పాత్రలకు మంచి ఫాలోవర్స్ ఉండేవారు. ఈ పాత్రలు సహజ నటనతో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక ఇందులో వచ్చే మున్నా, దేవి లవ్ స్టోరీ గురించి చెప్పక్కర్లేదు. మున్నా పాత్రలో నటించిన Sagar ప్రస్తుతం సీరియల్స్కు దూరంగా ఉంటున్నారు. ఇక దేవి పాత్రలో కనిపించిన ముద్దుగుమ్మ మాత్రం సీరియల్ సగంలోనే వెళ్లిపోయింది. ఆమె పేరు లిఖిత కామిని. అందం, అభినయంతో అప్పట్లో బుల్లితెర ప్రేక్షకులను కట్టిపడేసింది. సీరియల్లో నటిస్తున్న సమయంలోనే పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే నటనకు దూరమయ్యింది. అలాగే ఇటు సోషల్ మీడియాలోనూ లిఖిత అంతగా యాక్టివ్గా ఉండడం లేదు. ప్రస్తుతం ఈ బ్యూటీకి సంబంధించిన ఫోటోస్ నెట్టింట వైరలవుతున్నాయి. A post shared by Likitha Kamini at Likitha Kamini official. ఇవి కూడా చదవండి. Tollywood చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ. 16 ఏళ్లకే క్రేజీ హీరోయిన్. హార్మోన్ ఇంజెక్షన్స్ తీసుకుందంటూ మహేష్ బాబు రిజెక్ట్ చేశాడు. బ్లాక్ బస్టర్ హిట్టు కొట్టిన ఉదయ్ కిరణ్. ఏ సినిమా అంటే Tollywood. 36 ఏళ్ల హీరోయిన్తో 60 ఏళ్ల హీరో లిప్ లాక్ సీన్. దెబ్బకు కొడుకుతో ఆగిపోయిన పెళ్లి.